జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో పెట్రోల్ బాటిల్లో వాటర్ ట్యాంక్ ఎక్కి ముమ్మడి రాకేష్ అనే యువకుడు హల్చల్ చేశాడు. రాకేష్ చారి కాళేశ్వరం త్రివేణి సంగమంలో గత 3 సంవత్సరాలుగా అస్థికల నిమజ్జనం ఇక పిండ ప్రదానాలు చేస్తున్నాడు. ఈ మధ్యకాలంలో కొంతమంది బ్రాహ్మణ సంఘం వాళ్ళు అతన్ని విశ్వకర్మ కులానికి చెందిన నీవు పురోహితం చేయవద్దని మందలించారు. దీంతో మనస్తాపానికి గురైన రాకేష్ చారి పెట్రోల్ బాటిల్ తో వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన తెలిపాడు. వెంటనే బ్రాహ్మణ సంఘం వాళ్ళు వచ్చి తనకు పురోహితంతో చోటు కల్పిస్తామని హామీనివ్వాలని డిమాండ్ చేశాడు. లేదంటే పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకుని ఆత్మహత్య చేసుకుంటానని హెచ్చరించాడు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని నచ్చజెప్పే ప్రయత్నం చేశారు.
రాజ్యాంగంలో భావన చేయాలని ఇట్లా మన రాజకీయంలో లేదు కదా సార్, అందరూ చేయొచ్చు. ఇప్పుడు తిరుపతిలో ఎస్సీలు చేస్తలేరా? తిరుపతిలో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచే వాళ్ళకి జీవోలు పాస్ అయినాయి. దానికి అంతా అంటరానితనం చేస్తలేదు సార్, నాకు అర్థం కాదు. చేస్తలేడా?
అక్కడ ఉండి మాట్లాడితే అయిపోవు కదా, ఇక్కడ ఎందుకు మాట్లాడతావు?
ఇప్పుడు కొత్తలు
కాదమ్మా, నీ సమస్య తీరాలి నువ్వు.
కొత్తలు చేయబట్టి ఇప్పుడు నా కొడుకు ఈ పరిస్థితి వచ్చింది.
అమ్మా, నీ సమస్య గురించి నీ కొడుకుని ఫస్ట్ దించే ప్రయత్నం చేయాలి. దించినాక నీ కొడుకుని ఎవరు మీకు వాళ్ళని ఎవరు పంపించారో అంత తెలుస్తుంది.
ఇప్పుడు అందరు కూడుకుంటాను అనుకొని అసలు ఆ ముగ్గురు కొత్తలను పంపించింది నాకు తెలుసు. వాళ్ళు బయటికి రావాలి, ఇప్పుడు రావాలి, ఇప్పుడు రావాలి. కొత్త ఎవరు పెట్టిండో వాళ్ళు ఇక్కడికి రావాలి.
ఇప్పుడు మీ ఓనికి కాదమ్మా, అది కాదు.
ఇప్పుడు వాళ్ళు చేయబట్టి నా కొడుకు ఈ పరిస్థితి వచ్చింది. కొత్త చేయబట్టి అయ్యగారులు రానిత్తలేరు.
ఇప్పుడు మీ ఓనికి పని కావాలా లేకుంటే ఈ కొత్త వాళ్ళ భర్తం పట్టాలా?
పని కావాలి, నా కొడుకు బతకాలి.
నీ కొడుకుని ఫస్ట్ దించే ప్రయత్నం చేయాలి. దించినాక నీ కొడుకుని ఎవరు మీకు వాళ్ళని ఎవరు పంపించారో అంత తెలుస్తుంది.
ఇప్పుడు అందరు కూడుకుంటాను అనుకొని అసలు ఆ ముగ్గురు కొత్తలను పంపించింది నాకు తెలుసు.
అదే కదా.
వాళ్ళు బయటికి రావాలి, ఇప్పుడు రావాలి, ఇప్పుడు రావాలి. కొత్త ఎవరు పెట్టిండో వాళ్ళు ఇక్కడికి రావాలి.
ఇప్పుడు మీ ఓనికి.
ఇప్పుడు వాళ్ళు చేయబట్టి నా కొడుకు ఈ పరిస్థితి వచ్చింది.